అందరికీ శరణార్థులు, ఇక మీ నర్సయ్య తాత కదిలిండు, నీ దండం పెడితే యాడికి పోయిండు, ఏంది ఏం కథ అంటే ఇలా యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మండలం ఇగో రాయిపల్లి గడ్డ మీద అడుగు పెట్టిన. ఇక మరి రాయిపల్లి జనాలు మరి ఇలా పుట్నాల అసొంటి మాటలు ఏ రకంగా బయటకు వస్తాయి, ఏమంటారు జనాలు, ఏం కథ, అగో గా కథ మాత్రం ఏందో ఇలా చెప్తా, చూస్తూనే ఉండ్రి మన Thatha News. తల్లి, ఎట్టెట్ట ఉంది సంసారం, ఏంది ఏం కథ, ఎట్టుంది బతుకు?
ఎట్లుంది? మంచిగానే. మాఫీ అయినాయి మాకైతే. అయినాయి.
ఎంత వ్యాపారం తీసుకున్నావు లోను?
నేను రెండు, అది 1.30 ఉంటే మాఫీ అయినాయి.
అయినా?
అయినాయి. మాఫీ.
ఎంతమంది కొడుకులు బిడ్డలు?
నాకు లేరయ్యా.
అట్టనా? మొత్తానికైతే ఆహా, అమ్మా.
మాఫీ అయినాయి. మాఫీ అయినాయి.
సరే, ఇక లోపలికి పోదాం. ఇక మరి అక్కడ కూడా ఇంకా జనాల కథ ఏంది ఏం కథ అరుచుకుందాం. ఓరి బచ్చిగాళ్ళు గిట్ట తిరుగుతురు. ఎట్టెట్ట ఉంది, ఏంది ఏం కథ? మరి రేవంత్ అయ్య సర్కారు వచ్చే షెడ్డో పడ్డో ఏమైనా ఆసరా అవుతుందా మీకు?
ఏం ఆసరా అవుతుంది? అది రైతు బంధు ఇంకా పడలేక.
పల్లె? ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు బావు.
ఓసిని పాడుపడ, మూడు దాకా చేసినావని సర్కారు వాళ్ళు అంటుర్రు.
ఏమో మరి.
ఆ?
ఏం పడ్డాయి మరి వాళ్ళకే ఎరక.
పడవచ్చు పెద్ద మనిషి, నువ్వు అరుచుకోలే అయితే.
అరుచుకోలే.
ఆ. ఏమనుకుంటారు ఊళ్ళో జనాలు?
ఇంకా రైతు బంధు పడలే అంటుర్రు.
అంటుర్రా? ఆ. మరి ఈసారి సర్పంచ్ ఎలక్షన్లలో ఎటు చెప్తారు గాలి, ఇటు రేవంత్ అయ్యా అటు కేసీరావా?
ఇంకా రేవంత్ రెడ్డికే వేస్తుండొచ్చు, అక్కడనే ఉంది కదా ప్రభుత్వం.
అంతేనా? అమ్మో. ఊహు. చెప్పమ్మా.
ఏముంది చెప్ప?
ఏం పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. ఇంకేదమ్మా, నీ పేరునే ఉంది లక్ష్మి, ఇంకా చెప్పా. అమ్మో, ఇంకా దీర్ఘం తీస్తుంది మా అక్క.
ఏం దీర్ఘం తీసిన ఏం బతుకో బిడ్డ, బతకొద్దు, ఇక చాలు బతికిన కాడికి.
ఎట్లుంది బతుకు? అదే?
ఏ వద్దు బిడ్డ, ఎవరు కొడుకులు కోడళ్ళు ఎవరు దగ్గర.
పాడుపడగారు, ఇప్పుడు నాది కదే రాత, నాదేమన్నా బంగారు పొయ్యా?
అందరు
నీది మంచి పొయ్యా, నాది మంచి పొయ్యా, అందరిది గదే కథ. ఇప్పుడు నా కోడలు నాకు గంజి పోయకుండా అయింది. పోస్తుందా నాకు?
గంతే ఉంది బిడ్డ.
ఇప్పుడు ఇగో నేను ఏమన్నా అంటే ఇప్పుడు నర్సయ్య తాత ఊర్ల పొంటి తిరుగుతుండు, ఇక ఆడంగా ఈడంగా మంది చెప్పుకుంటుండు, ఇగో నా కోడలు గంజి పోస్తలేదు, నా కోడలు గంజి పోస్తలేదు అని మంది చెప్పుకుంటుండట. ఇక ఆయనతో కూడా ఇంకా పాసిపోయిన బువ్వ కూడా చేస్తుందో ఏదో అని.
నీ దేవులాట.
నా దేవులాట అవుతుంది.
అయ్యో, పాసిపోయిన బువ్వ పెట్టరు.
సరే, ఇక అదంతా పోనీ కానీ ఇప్పుడు రేవంత్ అయ్య వచ్చిండు, ఏడాది పొద్దు వెళ్ళింది. ఏం నడుస్తుంది మరి? వచ్చి జర మంచిగా చేస్తున్నట్టుగా అనిపిస్తుందా?
ఏది, రాజ్యానికా?
ఆ,
ఏమో ఎవరంత రెడ్డి వచ్చి ఇగో కాంగ్రెస్ వచ్చి కలగబెట్టిండు కదా.
ఎట్టా ఏం చేసిండు?
ఏం చేసినా దండగా వేస్టే.
ఇప్పుడు ఆడుగా లక్ష్మాక ఆడోళ్లకు పిరి బస్సు పెట్టిన అంటుండు, రుణమాఫీ చేసిన అంటుండు, రైతు భరోసా చేస్తున్నా అంటుండు.
అయ్యేంటి ఎందుకు పెట్టాలి పిరి బస్? ఏ ఎవరికి రైతు బంధు సార భూమి ఉన్న వాళ్ళకు కొద్దిగా ఉన్న వాళ్ళకి అన్నీ ఇవ్వాలి. సార భూమి ఉన్న వాళ్ళకు ఒకరి పేరు మీద ఒకరు, ఒకరి పేరు మీద ఒకరు పెట్టుకుండ్రి.
పడుతుందట. ఇక సాన భూమి ఉంటే ఇప్పుడు ఎకరాలు లెక్క వేస్తున్నారట. ఇప్పటికీ 3 దాకా పడ్డదట. ఇంకా కూడా అందరికీ మార్చి 31లోగా అందరికీ వేస్తామా అంటుర్రు. అంతవరకు దాకా ఓపిక లేదా జనాలకు?
ఓపిక ఉన్నది, లేకెందుకు పోయింది? ఉన్నది ఉన్న అది కొత్త. ఇటు బస్సులకు 10 రూపాయలు తక్కువ చేసి బస్సుల కిరాయి పెడితే బస్సుల కిరాయి పైసలే డబ్బు వచ్చే డబ్బానికి వచ్చేది వడగొట్టుకొని ఇలా చేస్తే ఏం కూడా 10 రూపాయలు తక్కువ చేసి కిరాయి పెట్టు అంటున్నావు గంతే.
అదే పిరి వద్దు.
పిరి ఎందుకయ్యా అంత ఆడిలా
మరి నువ్వంటే ఓ అమ్మ, నువ్వంటే లక్ష్మక్కవు, నీ కాడ కుచనాలు మస్తుగా ఉన్నాయి, మిత్తిలకు ఇస్తున్నావు సమితి, నాకు అంజరికే మిత్తిలకు ఇస్తున్నావు.
నా తానేం లేవు. అయ్యా నాకే దొరకలేదు అయ్యా, నాకు భూమే లేదు.
ఎవరికి
మాకు అగో నాది కదే ఇల్లు, నాకు లేదు.
భూమి? ఇప్పుడు నీ పేరు సమ్మె అమ్ముతుంది 10 లక్షలు.
అయ్యో అయ్యో పెరిగి సొమ్ము నా అయ్య మా అయ్య మా అమ్మ చస్తే గిది వస్తే గివి చేయించుకున్నా.
మరి నీకు లక్ష్మ మరి ఉంది కాబట్టి నువ్వు పిరి బస్సు వద్దంటున్నావు. ఒకరొకరికి బువ్వకెళ్ళక కూడుకెళ్ళక రెక్కలు ముక్కలు చేసుకొని బతికే కష్టజీవులు ఉన్నారు. అయ్యో రేవంతమయ్య మాకు బాగానే పెట్టిండని వాళ్ళు అంటారు, నువ్వే వద్దంటుంటివి.
ఎందుకయ్యా ఆయన తెరల ఏది ఎందుకు పెట్టుకోవాలి? 10 రూపాయలు తక్కువ చేసి కిరాయి పెట్టాలి. ఏమైనా ఆడోళ్ళ మొగోళ్ళకం కిరాయి ఆట, ఆడోళ్ళకం బస్ ఆట. ఏమైనా ఆడోళ్ళ బిడ్డ గుద్దుకున్నాడు తనుకుండు. ఏంది ఆడోళ్ళకేంది మొగోళ్ళకేంది?
ఆటలు చల్లకంట మీ జాతి చిన్న సన్న జాత, అజ్జకాల జాతి మునిపే.
యజకారి జాతి అంతే. నువ్వు అన్నమాట కరెక్టే. ఇక బస్సు కిరాయి.
చెప్పినా? ఏం పేరు నీ పేరు?
అన్నమాట ఇంకేముంది చెప్పేది?
ఏం పేరు?
మళ్ళీ నా పేరు ఏం కూలి పని
మళ్ళీ ఏం పని చేస్తావు మగోని? ఏ కూలి చేస్తాకుండా లేకపోతే బండ.
అంతే.
మరి ఏంది ఏం కదా ఏమంటారు గుసగుస రాయిపల్లిరా?
ఏమనుకుంటారు ఇక అనేది ఏముంది,
రేపు సర్పంచులకు గాలి ఎటు మళ్తుంది
ఏం ఇప్పుడు ఏం కాలేదు ఇప్పుడు. ఇక
అందా రేపు రేపు
ఇప్పుడు ఏది అనుకుంటలేరు ఇంకా.
ఏముంది పిల్ల, ఇక చిన్నగా మూజుకాయకు వచ్చిన ఎరచ్చాను
ఇక వచ్చినా కానీ వచ్చినాకనే లెక్క అంటారు ఇక.
అంతేనా?
అంతే.
రేవంత్ అయ్య సర్కారు మంచిగా అనిపిస్తుందా?
ఇక మంచిగా ఉన్న మంచిగా ఉంది, మంచిగా లేని వాళ్ళకి మంచిగా లేదు.
ఓ ఈ మగోడు ఎక్కడ చెప్పడే సగం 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 తాడుకు పట్టలేదు తగులుకు పట్టలేదు గుంజకెందుకమ్మ గుంజులాట అన్నట్టే ఉందిగా ఈ మగోని మాటలు.
సగం సగం ఏముంది, తెలిసిన కాడు చెప్తాం,
అటు పోనిస్తలేడు ఇటు రానిస్తలేడు, ఏది చెప్తలేడు. ఇప్పుడైనా చెప్పు రేవంత్ అయ్య సర్కారు ఎట్టుంది?
ఎరుకున్న కాడు చెప్తాం, మరి ఎరుకున్న కాడు చెప్తాం, తెలియదు ఏం చెప్తాం చెప్పు. ఇంకంతే,
సరే ఇప్పుడు గుసగుస ఈ కూలి పోయిన కాడ జనాలు ఏమనుకుంటారు?
మనకేం తెలియదు గుసగుస.
పోయిందాకా ముప్పుకు వచ్చిందిగా. ఏం సంగతి? ఏం పేరు నీ పేరు?
లక్ష్మయ్య.
లక్ష్మి. ఏం పని చేస్తావు?
గొర్రెలు, వ్యవసాయం.
ఊరికి గొల్లోళ్ళ గొల్లోళ్ళ మొగోనివేనా?
వ్యవసాయం.
గొర్రెలు ఎన్ని ఉన్నాయి? మా 20 ఉన్నాయి. 20 గొర్రెలు ఉన్నాయి.
ఆహా. మరి ఏంది, ఏం కథ, ఎట్టెట్ట ఉంది సంసారము, జనాల గుసగుస ఏంది? మరి ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక నీకేమైనా ఆసరా అయిందా దేనికైనా?
జనాలు ఏం లేదు, నాకేం కాలే.
మరి రుణమాఫీ షెడ్డా
ఇల్లు నెలకి ఇయ్యరట. సో ఓ రేకుల దానికి ఇస్తారట, గుడిసెలలోకి ఇస్తారట, వీటికి ఇయ్యరట. వెనక ఇప్పుడు ఇల్లు సగం కట్టించి పెట్టిన, దానికి ఇయ్యరట.
కట్టించి పెట్టినా కట్టిస్తారు పిల్ల, కొత్త దానికి చూపి అయిపోయిన వాళ్ళకన్నా.
గోడ అసరకారు చేయలే, అసరకారు చేయలే, ఏం చేయలే.
ఆ, ఆ,
ఇప్పుడే కట్టిన,
ఆ,
అది వస్తుందనే ఈ అసరకారు చేయలే, ఏది చేయలే.
ఆ. మరి ఎట్ట సంగతి? ఇంకా ఈ లోను మన రుణమాఫీ అయిందా?
రుణమాపా 1,00,000 రూపాయలు అయితే మాపు అయింది అప్పుడు కేసే.
ఆ. మరి మొగోడు మరి రేవంత్ సర్కారుతోని కొంచెం ఆసరా వేసుకున్నావుగా.
60 ఇచ్చారు, మళ్ళీ మొత్తం ఇవ్వలే.
ఓ
నేను 2 ఎకరాలు ఉన్నది, 2 ఎకరాలకు 40 40 అని అన్నారు.
ఆ. ఉమ్.
మన 40 ఇయ్యలే, ఇయ్యలే, 60 ఇచ్చారు.
ఆహా, బ్యాంకు వాళ్ళు ఇయ్యలే.
బ్యాంకు వాళ్ళు 60 ఇచ్చారు.
సరే, నీకైతే రుణమాఫీ అయితే అయిందిగా.
అయింది, 60 అయితే వచ్చినాయి.
ఆహా, కోయిలాగా లైన్లో పడ్డది. మరి ఈసారి ఎట్లా సర్పంచులకు గాలి ఎటు ఇటు ఇటా అటా ఎటు నొక్కుతావు? ఇటు చెయ్యా అటు కారా?
ఎప్పుడైనా చెయ్యకే పక్క.
అమ్మో ఇది గట్టి.
ఎన్నడైనా ఓడిపోయినా కార్కేయాలి, లేకపోతే కార్కేయాలి. ఎప్పుడైనా చెయ్యికేసిన నేను.
ఆ,
చెయ్యికేస్తే చెయ్యోళ్ళు ఇక ఉన్నోళ్ళకి ఇయ్యమని అంటారు అట్లా. ఇక వాళ్ళ చూసుకుంటారు.
ఆహా. ఓ కథ
మనది ఎప్పుడైనా పక్క కాంగ్రెసే.
తయారై ముద్దు అతాంటి పోతున్నావా ఎట్లా సృష్టి అది?
మాకు సిస్టమ్
ఆహా, ఏంది మరి ఇప్పుడు ఏమి నడుస్తుంది గాలి?
ఏది నడుతుందో నీకెరక.
మరి రాయిపోయి ఇలా గుసగుస ఏమి నడుస్తుంది? ఇరుగమ్మ ఏమంటుంది, పొరుగమ్మ ఏమంటుంది? మరి రేపు రేపు సర్పంచులు ఎలక్షన్లు వస్తున్నాయి, మరి జనాల గుసగుస ఏమి నడుస్తుంది?
ఏది నడుతుందో ఏదో ఒకటి నడుతూనే ఉంటుంది ఇక.
రేవంత్ సర్కార్లో ఏమన్నా సాయం అయిందా నీకు? అందిందా ఏమన్నా?
ఇంకా ఏం అందలేగా, ఏం అందలే ఇంకా.
ఓ రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఇంకా షెడ్డే పడ్డే ఏదన్నా?
ఇక రైతు బంధు పడుతుంది అటు కానీ ఇక
ఆహా, నీ వల్లే ఇంకా ఎన్ని ఎకరాలు ఉంది మగోనికి?
మాకు వల్లే. నాకు 2 ఎకరాల చిల్లర ఉంటుంది.
ఏహే పడవచ్చు అప్పుడే, ఏ చూసుకో మూడు దాకా పడ్డదా చూసుకున్నావా?
పల్లె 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 2 ఎకరాలకు పడ్డది.
చెక్కు కొట్టావా అలా అటనా?
2 ఎకరాలు పడ్డది.
ఆహా. ఇంకా మరి మీ ఆయన పోతుందా బుర్ర బుర్ర బస్సులా, పిరి బస్సులా?
ఇక మామకు బాగా తీరది, పోతాను తీరది.
ఓరి అవ్వ, ఇదా అసలు కథ.
గొర్రె
పోవాలని ఆకుంది కానీ ఒరక ఇప్పుడు ఈ తీర్థయాత్రలు ఆడికి ఈడికి ఉతానే పోయి వస్తారు కానీ మరి లోకం మీద.
ఎటో పోతారు, పోతురు కానీ అందరికి తిరుగుతాయే.
ఆహా, సరే. చెప్తాలే. ఏం పేరు, ఎట సంగతి?
ఏం పేరు అది కౌన్సిల్ ఇక. మేము పద్మశాలి.
కౌసల్య పద్మశాల. ఎట్టెట్ట ఉంది నేతనల బతుకు?
గట్టిగా ఉంది పరిస్థితి, మంచిగా లేదు.
అంతేనా? వేస్తురా ఈడ బట్టలు నేస్తారా ఈడ?
ఏమి నేయరు, కూలే.
అంతేనా?
మరి ఇప్పుడు ఏమనుకుంటుర్రు, రేవంత్ సర్కారు వచ్చినాక మరి రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి, మరి గాలి ఎటు మళ్ళా పోతుంది, ఏమంటారు జనాలు?
అనేది ఉందయ్యా, ఎటు వేసేటోళ్ళు అటు వేస్తారు.
అంతేనా? నీకు మంచిగా అనిపిస్తుందా మరి రేవంత్ సర్కారు?
ఎవరైనా గంతే, ఎవరైనా సాయం చేసేటోళ్ళే.
ఏమైనా సాయం అందిందా నీకు?
ఏముంది సాలోళ్ళకైతే ఏం వద్దాలి.
అందింది అయ్యా.
అమ్మో వచ్చింది చూడు, అమ్మో నీ దండం పెడితే అగ్గిపిడుగు.
ఆహా,
అమ్మో
అమ్మో అనుకున్నావు అయ్యా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. బాబా అందరు లక్ష్మమ్మలే ఉంటారు రాయిపల్లిలో. అటు పోతా లక్ష్మమ్మే.
ఎంక్వైరీకి వచ్చిందా? ఎంక్వైరీకి వచ్చిందా నువ్వు?
ఎక్కువ తాత నర్సయ్య తాత మీ ఊరికి ఇచ్చిండు ఇయ్యాలా? మరి ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక మంచిగా అనిపిస్తుందా?
ఇక గట్నే అనిపిస్తుంది. రేమంత్ అంటే ఆయన సంవత్సరమేనా వచ్చి ఇక చేయడా? చేసేటప్పుడు అవును, చేసేటప్పుడు చేస్తాడు.
ఆహా, కొత్తగా కూరమైతే జర్ర చదువుకోవాలి అనేది.
కాదమ్మా, కాదయ్యా. అప్పుడు ఏం చేసిండంటే ఆయన 10 ఏళ్ళు ఉండు, ఆయన చేసగట్లలో ఆయన కూడా ఏం చేసిండు, ఏం చేయలే. కానీ ఇప్పుడు ఈయన మాత్రం చేస్తలేడా? చేస్తాడు. ఈ సంవత్సరం అవుతుండే కదా
ఆ కేసీఆర్ ఏం చేయలేదా?
చేసిండు. కేసీఆర్ చేస్తే చేసిండు ఆయన. ఆయన చేసే మందం చేసిండు, ఆయన చేసే మందం చేసిండు అయ్యా.
మరి ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చినాక నీకేమైనా షెడ్డో పడ్డో ఏమైనా ఆసరా అయిందా, సాయం అయిందా?
ఏం ఆసరైంది అయ్యా? నాకు ఇల్లుగిట్ట కట్టించిండా? ఏం ఆసరైంది అయ్యా నాకు?
పెట్టుకోలే, నిన్న మొన్న దరఖాస్తు పెట్టుకోలే.
ఆయన వచ్చి 10 ఏళ్ళు అయింది, అప్పుడే కట్ చేయను నేను.
అదే
ఇక చూడవే గింత.
వచ్చి 11 నెలలుగా, 11 నెలలు కేసీఆర్ 10 ఏళ్ళు చేసి ఏం బీక్ పడేసిండు అమ్మ ఆయన?
ఆయన చేయలేదు, చేసి తీరుగా చేసిండు ఆయన.
ఏం బీక్ పడేసిండు అని.
ఏం పేరే నీ పేరు?
నా పేరు పందాల సత్తయ్య, రాయిపల్లి, ఆత్మకూరు మండలం, యాదాద్రి జిల్లా. నీ
అనుకోవాలి. మరి ఇప్పుడు అన్ని బాగానే ఉన్నాయి తాత, మరి ఇప్పుడు గుసగుస ఏం నడుస్తుంది, ఎట్టటి సంగతి?
ఏం గుసగుస
గుసగుస ఏం గుసగుస కాదు
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి,
తండ్రి,
వచ్చి
ఇక ఇప్పుడు ఏదో గ్రామ సభలు పెడితే అంత గందరగోళం అవుతుంది, ఇక మరి ఇండ్ల వ్యవహారం అంతా కొంచెం తారుమారు అవుతుంది మరి అనేది గుసగుస అవుతుంది.
గుస మస్తుగా అంటారే, నీకు దోషం కాదు నీకు దోస్తా నాకు కాదు.
ఏ గుసగుస అయినా
ఒక ఇంట్లో తండ్రి నలుగురు కొడుకులుగా అంటారు, నలుగురు కొడుకులు నలుగురు తీరే చూస్తారు, కానీ అందరు ఒక తీరే చూస్తారా?
అవు అంతే.
ఇది కూడా రాజకీయం గంతే, రాజకీయం అన్నది గంతే ఉంటుంది.
ఎంక్వైరీకి వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు చేసిండు, ఏం చేసిండు అనేది ఓనోనికి 1,00,000 రూపాయలు మాఫ్ చేస్తానా 60,000 చేసే, ఈయన ఓనోనికి 2 లక్షలు చేసా, నీకు రైతు బంధు ఏంటంటే 1,00,000 రూపాయలు అప్పటిదప్పుడు అనుకున్న కాడ మాఫ్ చేసిండు.
అదే.
మాఫ్ చేసినాక నీకేం ఇబ్బంది? రైతు బంధు వెనక ముందు వేస్తాడు. వచ్చి 10 11 నువ్వు చేసిన అప్పులే కూర్పు వస్తుండే
ఆయన వడ్డీ కట్టలేక నడ్డి వెళ్ళిపోతున్నట్టు.
కాదా మరి? నువ్వు చేసిన అప్పులే ఆయన కట్టలేక చస్తుండు. మరి లేకపోతే ఆయన అప్పు చేసిండు, ఆయన చేసిండు, ఈయన చేసిండు అంటే ఇప్పుడు వాడు దళిత బంధు అని ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండు?
కుర్మకోళ్ళు వేసాం కట్టుకొని వచ్చినావు,
ఇల్లు కట్టిస్తాను, ఎవరికి ఇల్లు కట్టించిండు?
ఎవ్వరికి ఇల్లు కట్టేయలే.
కేసీఆర్ కట్టించిండా? ఇప్పుడు గోదావరి జలాలు ఏదంటే బీర్ల ఇల్లు అనేది తెచ్చిండు, గోదావరి జలాలు కూడా
ఏయ్ పావని ఏమో మూత పోతుందిగా.
మూత పోకు జుట్టుగానే అనుకున్నావా?
లేకపోతే
వస్తుడా? అయిలే ఆయనకి ఆయనకు వస్తాడా?
నిన్న కూడా వచ్చిపోయిండు, నిన్న కూడా వచ్చిపోయిండు.
ఆహా, మంచిగా అరుచుకుంటుండు.
మంచిగానే అందరు నడుచుకుంటూ పేదోని సాధన అరుచుకుంటూ అంటే ఏమైనా పనులు కావాలంటే అనగానే అర్జెంట్గానే అయితే కాదు.
అదే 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 అదే.
ఇప్పుడు ఇవాళ దాన్ని అనుకో చిన్నగా టైం తీసుకొని అవుతుంది, అనగానే అవుతుందా?
అవు అవు అవు
ఇప్పుడు మన కొడుకోనికి దెబ్బ తాకింది అంటే ఎంబడే అయితే తీసుకపోగా మనం ఎన్నో ఉంటాము, వచ్చే వరకు ఆ దగ్గర ఉన్నోడు ఓడో తీసుకొని పోయి చేస్తాడు,
కాదు
అవు, అంతే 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 అంతే.
అంతేనా కదా?
మొత్తానికి మరి నీకేమైనా సాయం అందిందా మరి రేవంత్ సర్కార్ రా?
నాకే సాయం అందకున్నా నేను ఒక విధంగా చెప్తున్నా, ఇప్పుడు చెయ్యలే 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 చెయ్యలే.
సాయం అంటే 1,00,000 రూపాయలు మాఫ్ చేసిండు కదా, 1,00,000 రూపాయలు మాఫ్ చేసిండు,
మాకైతే 1,00,000 రూపాయలు మాఫ్ చేసిండే
అయినాయా?
కరెంట్ బిల్లు ఫ్రీ ఇస్తుండు,
ఆయన గ్యాస్ 500
అదే ఇంకా బస్సులు పెట్టిండు, బస్సులు బంద్ పెట్టిండు.
గ్యాసులు కూడా 500 చేసిండు.
పడుతున్నాయా? 500 పడుతున్నాయా బుడ్డికి?
పడుతున్నాయి.
300 పడుతున్నాయి, 250 అట్లా పడుతున్నాయి.
అమ్మా నయమేనేమో.
అమ్మో నీ పడనే, నువ్వు ఇంత పెట్టనే వచ్చినావు వీడికి.
కానీ కొన్ని కొన్ని పనులు ఉన్నాయి ఇంకా చేసేటి, ఆయన కూడా చెయ్యాలి. ఈ బస్సులు పెట్టకుండా ఇంకా బాగుండు, అది ఒక్కటి పెట్టి కొంత చాలా గవర్నమెంట్ క్లాస్ అవుతుంది.
బాగుండు.
మరి పోతున్నావా తీర్థయాత్ర పోతున్నావా?
ఎన్నడో ఒకనాడు మేము పోతలేము,
ఏడాది ఒకసారి
బస్సులు ఇప్పటికైనా బంద్ పెడితే బాగుండు, కానీ బస్సు పెట్టి ఒకటి చేయాలి.
ఇక్కడ వాళ్ళు ఏం పోతలేరు, ఎక్కువ హైదరాబాద్ వాళ్ళే వాళ్ళే, కానీ చాలా తక్కువ.
మరి ఇప్పుడు పిరి బస్సు మంచిదే అంటావా ఈ కాలం అంటావా?
ఏమద్దు
చాలా ఫ్రీ బస్సు మంచిది. ఇంకా
అంతేనా?
ఏమద్దు, తీసేయాలి
తీసుంటారా
మంచిది.
తీసేయాలి అయ్యా.
మగోడు ఏమా ఓ మగోడా, అయ్యో సోకాటం.
మా గౌన్లకి ఇట్లా ఏమైనా ఇస్తే బాగుండు.
మా గౌన్లకి ఏమైనా
నీ పేరేం పేరమ్మా?
నా పేరు ఐలమ్మ.
ఐలమ్మా. ఐలమ్మ ఏం పని చేస్తుంది?
మా మహిళా సంఘాలకు పైసలు ఇస్తా అంటున్నట, ఫ్రీ జీరో
కూలినాలి
ఎట్ట ఉంది బతుకు తెరువు?
మిత్తి లేని పైసలు అని అంటున్నట,
మిత్తి లేదు, మిత్తి మిత్తే
మిత్తిలే మిత్తేనా
మిత్తి మిత్తేనట మళ్ళా.
బతికెట్టుందమ్మా అని సపోర్ట్ చేయలేమా? జర రావరా సమితి, నువ్వు పోసి తెస్తున్నావు. అమ్మ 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 అమ్మ, ఈ సమితి ఊరును కూడా కొంటట్టుందిగా.
ఆగదు ఆగదు, కేసీఆర్ది.
ఊర్లు కొంట నేను.
అవునుగా. అమ్మ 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 అమ్మ, ఎంత అజకారి కంపేమే కంప వచ్చి నేను కంపల పడితే ఎవరితో మాట్లాడిస్తున్నది సమితి.
రియాసంటే ఎంతమంది ఓ అమ్మ సంవత్సరం జరుగుతుండే నన్ను.
ఆహా, మరి ఇప్పుడు ఎట్లరా? మరి ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, జనాల గుసగుస ఏమి నడుస్తుంది, ఎవరికి వేద్దాం అనుకుంటుర్రు? ఈ కరువు చేనులలో ఈ మూడు బజార్ల కాను ముచ్చట్లు బయటకు వస్తాయి, ఏమనుకుంటుర్రు జనాలు?
వస్తాయి. ఇక ఏమనుకుంటారు,
ఏమనుకుంటారు?
సర్పంచ్
చేస్తానంటారు.
వేసేకి వేస్తూనే ఉంటారు.
ఎలక్షన్లకు వస్తే సర్పంచ్ ఎలక్షన్లల్లా వ్యక్తిగతంగా
వేస్తారు వేస్తారు, ఎందుకు వేయరు?
ఎవరికి వేస్తారు?
మనిషి పార్టీని చూడరు, వ్యక్తిగతంగా మనిషిని చూసి
ఏ కాంగ్రెస్కి వేస్తాం.
అంతేనా?
ఓట్లేస్తారు.
అమ్మో, అది కింద ఈతములు పెట్టి లేవు లేవు పోవు పోవు రాయవారి సూతులు ఎట్ట సంగతి, దునియా మీద ఏం నడుస్తుంది ఏం కదా అంటే గిట్ల వాటి వచ్చింది తాత. మీది ఈ ఊరేనా, రాయిపల్లేనా?
రాయపల్లి.
ఏం నడుస్తుంది రాయిపల్లిలా?
రాయపల్లి నడిచేది ఏముంది, రాజకీయ పరంగానైతే మాట్లాడితే గతానికి ఇప్పటికి చాలా డిఫరెంట్,
అంతేనా? అంటే డిఫరెంట్ అంటే నాకేమో అర్థమైతే లేదు.
చాలా డిఫరెంట్,
అటా ఇటా?
తేడా అన్నట్టు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా డిఫరెంట్ అది.
అంటే మంచి చేస్తున్నా అన్నట.
ఇప్పుడు రైతు భరోసా విషయంలో చాలా ఫెయిల్యూర్. 6 నెలల ఇప్పుడు 7,500 ఇస్తా అని ఇంతవరకు ఇవ్వలేదు, ఇంతవరకు పడతలేవు, ఇంతవరకు పడతలేవు.
అంటే వెనుకో ముందో పడతట్టునే కదా తాత అనేది ఇప్పుడు వాళ్ళు.
ఈ వెనక ముందేంది 9 తారీఖు అని అన్నాడు కదా, డిసెంబర్ 9 తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే అన్న.
ఇప్పుడు ఓ తాత, ఇప్పుడు సర్కారు సంతకం పెట్టిన సంస్కారం లేదాట.
లేక పైస లేక ఎర్రంతా ఎరక ముందు అవుతుంది. ఇక నేను ఆటికే ఆ అప్పుకే మిత్తి కడుతున్నా, జర్రంత సైసురో అంటుండు. అంటే మార్చి 31 వరకు వేస్తా అంటుంది సర్కారు.
మార్చి 31 ఎన్ని
అంటే అందరికీ సాగు చేసే భూములకు.
సాగు చేసే భూములకు అందరికీ చేస్తానంటుంది. ఎంతవరకు చేస్తా అంటుండు? 7,500 6,000 కాడికి వచ్చింది. అవునా? మరి ఎందుకు చెప్పడం ఏంది, చేయకపోవడం ఏంది? మహిళలకు 2500 ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. గ్యాస్ పైసలు పడుతున్నాయి అంట, పడతలేవు. మరి ఇప్పుడు రైతులు ఎట్లా ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వానికి చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంది.
సరే, ఇక ఈ పిల్లగాడు అమ్మాయి గిట్ట ఉంది. ఇక పోదాం. ఇక ఒక్కొక్కరి అమ్మాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
పోతూనే ఉండాలి.
అదే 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 కోడికూర ఆడకూర ఏమా బచ్చిగా ఏదో గిట్ట ఉన్నా, ఇక బాగున్నా, లోకం బాగుంటే నేను బాగుంటా. చెప్పమ్మా, ఎట్ట ఉంది, ఏం కథ? రాయిపల్లి ఏమంటుంది రాయిపల్లి?
చిన్నగా ఉన్నాడు.
నువ్వాడ చెప్పు.
మాట్లాడు, మీరే మాట్లాడు, మేమేం చెప్తాం.
ఈ సంవత్సరం గిట్ట తయారయ్యింది రాయిపల్లి సంవత్సరం. నువ్వే అంటే నువ్వే, నువ్వే ఉన్నమాట చెప్పావంటే నువ్వే అంటే నువ్వే అని గిట్ల ఈ రకంగా ఓని పాడు పడగదని. ఇరా,
భయపడుతున్నారు.
మాది ఊరు కాదే,
ఏ ఊరు ఇది?
ఎవరైతే చెప్పరా, అది పెద్ద మనిషివి.
నాకు చెప్పరా?
అమెరికా?
నీళ్ళు కాలు వచ్చిందట.
అమెరికా దుబాయా? పోరే
చెప్పరాదురా.
మరి పాడుపడగారు గిట్ట తయారయ్యేమి?
కాలువ నిడిచిపెట్టే రెండు మళ్ళీ పెట్టుకుర్రు. కాలువ నిడిచిపెట్టే రెండు మళ్ళీ పెట్టు. అందరు నీళ్ళు వస్తున్నాయని ఆశపడి నీళ్ళు పెట్టుకుర్రు, పొలాలు అన్నీ ఎండిపోతున్నాయి. మళ్ళీ ఒకసారి ఇచ్చిపెడతానన్న వారుగా.
నీళ్ళ
మరి ఏం లాభం నీళ్ళు పెట్టి?
నిలబడ పట్టుకొచ్చినట్టుగా మీ ఎమ్మెల్యే బీర్లైలే.
వచ్చాగా వచ్చి అప్పుడే మళ్ళీ చెర్లు అన్నీ ఎండిపోయాయి.
ఆహా, ఈ ఎండాకాలం మరి అనుకో ముందు మొత్తానికైతే
ఏ గోదావరి జిల్లాలు తెచ్చి కొన్ని చెర్లే నింపిండు.
అన్ని ఆత్మకూరు చెర్ల నిండున్నాయి.
ఆహా ఆహా, కొన్ని చెరువులు నింపినాడు కదా మీ ఎమ్మెల్యే.
బోర్లు అదే ఆత్మకూరు చెర్ల నిండా అయ్యే నీళ్ళు. నువ్వు బోర్లే పోతలే, ఉన్న పొలాలు అందరూ ఎండిపోతున్నాయి.
ఇక ఈ పెద్ద మనిషి అంటట్టు
నీకు అన్ని ఉన్నాయి, నీకు అన్ని పట్టుకున్నా అన్ని తీరా మాట్లాడతావు.
చెప్పిరా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఇప్పుడు బీర్లైలే గారు బిక్కేరు వాగంట నీళ్లు తీసుకొచ్చిండు. నీళ్లు పోతున్నాయి కాబట్టి ఆ నీళ్లు బిక్కేరు వాగు పంటి మోత్కూరు అవతల దాకా వెళ్తున్నాయి నీళ్లు.
ఆహా,
ఇక్కడ మన తిరుమలగిరి దాకా పోతున్నాయి నీళ్లు.
ఓహో,
ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే బునాది కాని కాలువ వస్తే మాకు, బునాది కాని కాలువ వస్తే మాకు నీళ్లు సస్యశ్యామలంగా నీళ్లు రైతులకు నీళ్లు వస్తాయి, సస్యశ్యామలంగా పంటలు వంతాయి.
ఆహా,
మాకు బునాది కాని కాలువ కావాలి మాకు.
ఏమంటుడు మరి ఎమ్మెల్యే? మరి ఆ ముచ్చట ఆయన చెవులు వేసిరా?
బీర్లైలే గారు కూడా మేము నిన్న కూడా చెప్పినాము, సార్ మీరు గోదావరి జిల్లాలు తెస్తున్నారు, కాళేశ్వరం నీళ్ళు తీసుకొస్తున్నారు, సంతోషమే, మంచిగానే ఉంది. అక్కడ 100 చెరువులు నింపిర్రు. నిన్న కూడా బీర్లైలే గారు మోత్కూరు నుంచి వస్తుంటే కూడా మోత్కూరు వాగులో ఫుల్ వాగుపోతుంటే కూడా వాగమ్మడి కూడా ఫుల్ నీళ్ళు పోతున్నాయి, వాస్తవంగా పోతున్నాయి. అంటే అందుబాటులో కాలువలు ఉన్నకై పోతున్నాయి. కాలువలు తీయాలంటే కొంత టైం పడుతుంది మీకు. ఈ మార్చి ఏప్రిల్ వరకు మీకు బునాది కాని కాలువ నుంచి కానీ ధర్మ ధర్మపురం కాలువ నుంచి కానీ నేను నీళ్ళు తీసుకొస్తా అని వాగ్దానం కూడా చేసిపోయిండు. నిన్న కూడా బసవపురం ప్రాజెక్ట్ నుంచి కూడా పంపిస్తాను మీకు, లేదంటే బునాద్ గాని కాలువను నేను క్లియర్ చేసి నీళ్లు మీకు పంపిస్తా, అప్పుడు మీకు సస్యశ్యామలుగా పంటలు పంతాయి అని కూడా చెప్పడం నిన్న జరిగింది. నిన్న వచ్చిండు.
నిన్న మొన్న వచ్చైనా ఎన్నడు వచ్చినా శుక్రవారం నాడు వచ్చినా.
సరే, ఇక గిది కథ మొత్తానికైతే మరి ఇక జర ఎమ్మెల్యే బీర్లా జర తిప్పల పడుతుండు అనేది జర గుసగుస వినపడుతుంది.
తిప్పలు పడుతుండే, బాగానే పడుతుండే.
ఇక ఈ సౌతులేమో ఇలా సోగాడమే కాదు, మాట్లాడతలేరు.
ఆ సంవత్సరం అదే కానీ చెప్పగాని
అది ఆ దేవుడు చేసిన వాగు కాబట్టి ఆ వాగెమ్మట వెళ్ళిపోతున్నాయి నీళ్లు.
అదే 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 నువ్వు మగ నీ కళ్ళు ఇంతవరకు కళ్ళు పోయేవాటివి. నేను మా ఎవరన్నా మనవాడు కలుస్తాడేమో షెడ్డో పాటో ఇంత కాలు పోటు పోస్తాడేమో అని నేను చూస్తే ఈ మగోడు తాగిండు నేలకేసి కూర్చుండు.
ఇప్పుడు మళ్ళీ పోదాంపా తాళ్ళకి, మళ్ళీ పోదాంపా తాళ్ళకే.
ఓ ఏమో కానీ ఎటేటేమో సంసారం.
ఏ బందోబస్తుగా ఉంది
అమ్మా లైన్ మీద ఉంది వ్యవహారం అంతా.
మంచిగా. ఏం పిక్ అన్నీ బరాబరే ఉన్నాయి అన్నీ.
3 పువ్వులు 6 కాయలు అంటావు. మరి ఎట్లా రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తే గాలి ఎటు నూకుతావు?
ఏ ఎక్కడంటే గక్కడనే గాలి ఊపేటుంటే గట్ట నూకుదాం.
ఓ అమ్మా మొగోనిది అర్థమవుతుంది.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డిదే కానీ ఊపు
ఏమంటే అవి రావాలి, వీళ్ళకి రావాలా?
మస్తుగా వస్తూనే ఉన్నాయి.
అంతేనా?
ఐటికేం పికర్లు మరి లేకపోతే
ఆటికే వేస్తావా ఓటు? వ్యాపారం కావాలి ఓటు.
బాగానే ఇస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇంకేముంది సారే ఇప్పుడు ఇచ్చిన కాడికి
ఇప్పుడు రుణమాఫీ బంద్ వచ్చే రుణమాఫీ వచ్చే మంచి ఆడోళ్ళకు మహిళా సంఘం పైసలు వస్తుండే, ఎన్ని వస్తలేవు, అన్నీ వస్తున్నాయి, అన్నీ చేస్తుండే రేవంత్ రెడ్డి.
అన్ని బంద్ చేస్తుండే, ఇంకేం కావాలి? అన్నీ చేస్తూనే ఉండే. ఏమవుతుంది?
పిరి బస్సు పోతున్నావా?
పోతున్నాను, పిరి బస్ మస్తు తిరుగుతున్నావు.
అమ్మా
తాగుతావా? తెచ్చిపెట్టే కళ్ళు అంతా ఇట్నే ఉంది. 3-4 రోజుల కళ్ళు ఉంది, ఫాస్ట్ కళ్ళు అంతా.
పాష్కల్లా?
మరి ఏం చేయాలి మరి?
వామ్మో ఈ మొగోడు పాష్కల్ దాగి నేనేడా పడ్డదే.
మరి మరి మేమేం చేయాలి చెప్పు, మేమేం చేయాలి చెప్పు మరి?
వాడిని ఉందన్న మరి.
గిట్ట పోతా, గిట్ట పోయేస్తా. ఆహా ఇవాళ ఆదివారం ఈ తుణుకలు పెళ్లి తుణుకలు ఒక ఏడాదిస్తారు అది. అది ఎట్లా ఇప్పుడు రేవంత్ సర్కారు వచ్చింది, ఏడాది అర్థం కాబోస్తుంది పొద్దు. మరి ఇప్పుడు రేవంత్ సర్కారు ఏమనిపిస్తుంది, ఎట్లా ఏంది ఏం కథ? కేసీరావు అయ్యనేమో అప్పుల కుప్ప చేసిపోయిండు. ఈ సంసారం ఎల్లదీయలేక నిగ్గలేక నిగ్గలేక సచ్చి బతుకుతున్నా, ఆ వడ్డీ కట్టలేక ఇదవుతుంది. జర సర్కారు పథకాల కాడ వెనక ముందు అవుతుందా ఏంది ఏం కథ అనేది కూడా జరంతా చేస్తున్నాం, చిన్నగా చేస్తామని అంటుర్రు ఊళ్ళో. మరి జర్రంతా ఓపిక ఉన్నదా లేదా? మరి ఈ రైతు భరోసా కొంతమందికి ఏమైనా పడ్డదా పడలేదా? ఏమంటుర్రు? గుసగుస ఏమి నడుస్తుంది మీ రాయిపల్లిలా?
మా దగ్గర 2 ఎకరాల దాకా రైతు భరోసా పడ్డది.
ఆహా
కొందరికి ఏంటంటే లావాల పట్టాలు ఉన్నాయి, కొన్ని పడలేదు. సరే, అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు కొన్ని పడలేదు, పడతాయి. మన ఎమ్మెల్యే గారు వచ్చి నిన్ననే వచ్చి 15 రోజులలో మొత్తం రైతు భరోసా మొత్తం ఏతం, గుట్టలకు చెట్లకు తప్ప అన్నిటికీ రైతు భరోసా ఏస్తానని ఆయన హామీ ఇచ్చిండు.
ఆహా ఇక మరి రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
అయిందా?
కాకుండా మా ఊళ్ళో ఒక దాదాపులో 100కు ఒక 80% అయింది, ఒక 20% 15% కాలే.
ఆహా ఆహా ఇక
సరే 2 లక్షల పైన ఉన్నవాళ్ళు అది
వాళ్ళకు కూడా ఎనుకో ముందు అవుతుంది అన్న ధీమా ఉందా?
వెనుక ముందో చేస్తా అంటుండు.
ఉత్తదేనా?
అయితే అవుతుంది చెప్పిండు మా ఎమ్మెల్యే గారు, బీర ఎమ్మెల్యే గారు చెప్పిండు నిన్న, ఇచ్చిండు.
చెప్పిండా మీ ఎమ్మెల్యే? అవే ఇచ్చిండు, జర రైసూరు ఎనుకో ముందో పడితే అంటుండు.
పడుతుంది
ఆహా సరే, ఇక మరి రేపు రేపు సర్పంచుల ఎలక్షన్లు వస్తున్నాయి, మూతికాడికి వచ్చినాయి.
మూతి దగ్గరికి వచ్చింది.
ఇక మూతికాడికి వచ్చినట్టే. ఇక మరి ఎట్లా గాలి రాయిపల్లిలో మరి గాలి ఎటు ఒరిగేను ఎటు మళ్ళేను, నువ్వెటు నూకుతావు?
మేమైతే కాంగ్రెస్ మేము కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇప్పుడు సర్పంచ్ అయితే కాంగ్రెస్ సర్పంచ్ కన్ఫామ్ అది.
ఏదో మరి నిన్న మొన్న ఏదో గ్రామ సభలు పెట్టి అంత గందరగోళం కంపు కంపులు వేసిందట. ఏదో
ఆ టీఆర్ఎస్ వాళ్ళు కావాలని గందరగోళం చేసారు తప్ప ఏం లేదు.
ఇండ్లు ఉన్నోళ్ళకే ఇండ్లు ఇస్తుర్రు. అయి పేర్లు
ఏడొచ్చినాయి ఇల్లు? సర్వే జరిగింది. అది ఇల్లు ఈయనకి ఆనికని ఏం లేదు. ఇల్లు కావాలనుకున్నాడు మా దగ్గర ఒక 100 మంది పెట్టుకున్నారు అనుకో, అలా ఒక 9 మంది పేర్లు వచ్చినాయి. 10 మంది పేర్లు ఎందుకు రాలే అంటే అది కూడా బిల్డింగ్ కిరాయి ఉన్నా కానీ బిల్డింగ్ కాడ దిగిరి ఆడే ఫోటో రాలే.
ఆహా
దాన్ని సరి చేస్తాం, అది సరి చేస్తామని ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు.
ఆహా ఆహా
అవి కట్టుకున్న వాళ్ళకు ఫస్ట్ విడతల వాళ్ళకి ఇల్లు వస్తాయి, అవి కట్టుకున్న వాళ్ళకి ఇల్లు ఇస్తామని గ్యారంటీ చెప్తున్నాం.
ఆహా.
పార్టీకి అతీతంగా ఏ పార్టీ కాకుండా కాంగ్రెస్కే కాదు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇల్లు ఇస్తున్నాం.
ఏమయ్యి రేషన్ కార్డులా ఏదో అప్లైకి మళ్ళా ఈ ఊర్లలో ఇచ్చినాక మళ్ళీ మీ సేవ కార్డు పోయి చేసుకోమంటారు. మళ్ళీ ఏంది ఇది? ఏ పాడుపడగారు, అప్పుడు చేస్తే అప్పుడు చేస్తే ఇదే పని అయిగా మేము మళ్ళీ రేపు మీ సేవ కార్డుకి ఎప్పుడు పోవాలి, ఏం చేయాలి అని గుసగుస నడుస్తుంది.
మీ సేవ మమ్మల్ని ఎవరన్నారు?
అంతేనా?
ఎవ్వరనలే. టీఆర్ఎస్ వాళ్ళు ఉత్తనే అది సర్వేలు చేయాలా, ఎన్ని సర్వేలు చేయాలా, ఏం కదా అని వాళ్ళు ఉత్త ప్రచారం తప్ప ఓడి బొమ్మను టీఆర్ఎస్ ఇప్పుడు గవర్నమెంట్ బొమ్మన్నదా, ఒక ఎమ్మెల్యే బొమ్మన్నాడా, అధికారులు బొమ్మన్నారా? వాళ్ళు ఇచ్చినాక రాకుంటే దాన్ని బట్టి మీ సేవ పోవాలా, ఏం చేయాలో చేయాలి. అది వాళ్ళు ఏ ముందుకే మీ సేవ మీ సేవ అని వాళ్ళు చెప్తున్నారు. అది
ఇదంతా పుకారే అంటావా ఇక?
పుకారే అది.
ఆహా. ఇక మరి మీ ఇల్లు గల్లా ఏమంటుందో చూద్దాం. చెప్పా బాబు, ఏం పేరు నీ పేరు?
మరి ఆయన ఉన్నది చెప్పి ఏం చేసిండు? ఆయన కూడా ఏం చేయలేక ఈయన అంటారు. ఈయన వచ్చి సంవత్సరమేనా? మరి ఇదివరకు ఎన్ని చేయాలి ఆయన?
మరి ఇప్పుడు పిరి బస్సు పెడితే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే ఉంది.
కొట్టుక చేస్తున్నారటగా ఆడోళ్ళు.
తినగరగక పోతురు, కొట్టుక వస్తుర్రు. మరి ఇంకేం చేస్తారు?
ఆహా, ఇది కథ.
కాలేజీ పిల్లలకి ఎంత అవుతుంది?
అంతేనా?
మరి నెలకు 1000 రూపాయలు కట్టేది. నా ఇంట్లో నా బిడ్డకే కట్టేది. ఇప్పుడు సంవత్సరం నుంచి 1000 రూపాయలు ఎన్ని ఎన్ని మిగులుతున్నాయి?
కరెంటు బిల్లు కడుతున్నావా? ఉచితంగా వస్తుంది అంతేనా?
కడతలేము, ఉచితమే.
గ్యాస్ బుడ్డి
గ్యాస్కు 400 పడుతున్నాయి.
పడుతున్నాయా? ఆహా, ఇంకేదాము.
కూర పులిచినట్టే.
మరి ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండు?
చేయలేదా?
దళితులకు 3 ఎకరాలు అన్నాడు, ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్లు అన్నాడు, ఏడిచ్చిండు?
వామ్మో, ఈమె చిన్న చిన్న ఏం కాదు. ఓ అమ్మ, బాగా నువ్వే అంటే నీ తాత ఉంది వేస్తుంది మొత్తం జమడిగా. ఓ అమ్మ,
ఇప్పుడు సంవత్సరం కాకముందుకే ఇది చేయలే అది చేయలే అంటే నువ్వు చేసిందే ఆడుండే. ఆయన సర్దిద్దుకోవాలి కదా జర్నన్న. మన ఇంట్లో సంసారం మనమే వెళ్ళదు ఒక్కిల్లుది. మరి మొత్తం చేయాలంటే ఆయన కూడా చేయాలి కదా, ఓపిక ఉండాలి కదా అందరికీ.
అదే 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 అదే.
చేసే దగ్గర చేస్తూనే ఉంటాడు. అన్న హామీలు ఆయన అన్ని ఇచ్చిండా? ఈయన కూడా చేస్తూనే ఉండు. ఇంకేంది, 2 లక్షలు మాపి అన్నాడు, చేసిండు. వెనక ముందు అయితేనే ఉంటాయి.
కొంతమంది కాలేదటగా 2 లక్షల వాళ్ళకు.
అయితే వెనక ముందు ఎందుకు కావు? అదేదన్నా తప్పు పడితేనే కదా రాంది.
ఒరే, ఈ మొగోడు ఎవడే ఒకటే ఈ స్వామి తిట్టొచ్చింది.
నా ఇంటికి వచ్చి నన్ను సంతాడు.
ఓ అమ్మా, నువ్వేనా ఆడ ఇలా కూర్చొని? ఓ ఎంతమంది కొడుకులు బిడ్డలు నీకు?
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
నీకేందమ్మో కోడళ్ళు, నీ కథ, నీ కార్ఖానా మంచిగా ఆడి పింఛని అయ్యి ఇది ఇయ్యి.
బిడ్డ నాకు వస్తుందా?
ముసలాయకు వస్తే 2000 రూపాయలు నువ్వే తీసుకుంటున్నా, నువ్వే అంటివి, ఇవే తీసుకుంటున్నాడు 2000 రూపాయలు.
మరి తీసుకోవద్దా?
సంసారం ఎవరు తీసుకున్నా గా సంచికే ఆమె తీసుకున్నా సెక్యూరిటీ దగ్గర పోవాల్సిందే. ఏ ముసలాయ కాడికి పోయినా అలా పోవాల్సిందే. ఇప్పుడు నా కాడ మాత్రం ఉంటాయి ఆ గోసిలా, నా ముసలిదాని కాడే ఉంటాయి. ఎంత సంగతి ఏమనిపిస్తుంది పానం?
ఏమని
రేవంత్ అయ్యే సర్కారు వచ్చినాక పానం ఏమనిపిస్తుంది?
ఏముంది అయ్యా అన్న,
మంచిగా అనిపిస్తుందా? ఉత్తదేనా?
మంచిగానే అనిపిస్తుంది.
ఏమైనా సాయం అందిందా సర్కారు నుంచి?
అయ్యా ఇచ్చాగా బస్సులు బంద్ చేసే, బస్సులకు పైసలు లేకుండా కరెంటు బిల్లు బంద్ చేసిండు. మళ్ళా ఇదేంటి నల్ల బిల్లు ఇది లేవు రూపాయలు బ్యాంకులల్లో మేము తెచ్చుకోకున్నా కానీ రైతు బంధు బ్యాంకులల్లో కూడా మేము తెచ్చుకోకున్నా మా కొడుకులు తెచ్చుకురుగా,
ఆహా, అమ్మో,
అవి కూడా మాఫైనాయి. ఇంకే ఓ దాని తర్వాత ఓ దాని తర్వాత ఇస్తూనే ఉంటాడు. ఇక ఒక ఎంత అయితే వాళ్ళు తెచ్చుకురు నాకు తెలుసా.
వ్యాపారి మాపలే నీ కొడుకులకు.
కానీ
మరి సర్కారు మరి ఆరే మరి రేవంతమయ్యనే ఉత పుణ్యానికి మాఫీ చేసిండు. మరి అలాగే నాకు 20,000 ఇవ్వాలపోయినావు
ఓడియడు ఆయన ఖర్చు వాళ్ళకే ఉంటుంది.
అంతేనా?
ఆయన పిల్లలు ఆడు నేను బతికేదే మా కష్టం. మాకేవాళ్ళు ఇస్తాను, మాకు 2000 అయితే ఇస్తుండు.
అంతేనా?
గయ్యే సార్
సరే, ఇంకేంది మరి ఇక మొత్తానికి మరి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయట.
ఇంకంతే.
మరి ఎక్కడ పెడతావు జిమ్మా?
ఏమో వస్తే నిలబడితే వేద్దాము.
అంటే మరి పసరిచ్చిన వాళ్ళకి వేస్తావా? మరి రేవంత్ మేతో నీ కొడుకులకు రుణమాఫీ అయిందట, మరి ఇటు మలుపుతావా అటు మలుపుతావా?
ఏటు
రేపు వాళ్ళు వచ్చి 2000 ఇస్తామంటారు, ఎటు మలుపుతావు గాలి?
ఇక బంద్ చేసిన వాళ్ళకే వేద్దాం రేవంత్ రెడ్డికే.
అమ్మా
ఇవన్నీ మంచిగా.
పేరుకోనే ఉంది కథ. ఇక మొత్తానికి గిరి బిడ్డలారా, మరి ఇక చిన్నగా మెల్లగా మరి మీ నర్సయ్య తాత మరి ఇక యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎమ్మ మండలము రాయిపల్లి గడ్డ మీద అడుగు పెడితే ఇక ఇల్లు ఇల్లు తిరిగి సర్వే చేసిండు. చూస్తూనే ఊరు మీరైతే. ఇక ఒక అమ్మ ఇట్ట, ఒక అమ్మ అట్ట, ఇక మొత్తానికి అయితే జర కొద్దిగా ఏదో ఇక అనేది ఇప్పుడు మీరే తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరెవరు ఏ రకంగా ఆ అమ్మాయి అని చెప్పుకూరు అనేది ఇక మరి మీరే తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో మరి కథ ఎటు తిరగబోతుంది అనేది మరి ఇక చూస్తూనే ఉండరు. మన Thatha News కెమెరామెన్ శివతో మీ నర్సయ్య తాత, ఇగో రాయిపల్లి గడ్డ.